A R ఆకారం ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఇవాళ వచ్చి మనం ఒక అద్భుతమైన ఇల్లు అయితే తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మొత్తం రెండు వందల గజాల ల్యాండ్. ఇల్లు మొత్తం చూసుకుంటే అన్నీ చెప్తాం. అంతకన్నా ముందుగా రెగ్యులర్గా చెప్పేది ఒకటే, మీ ఏమన్నా ఇండ్లు అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలంటే మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ అనేది తీస్తాం. అతి తక్కువ ధరలో అంటే అతి తక్కువ ధరలోనే మనం siddipet అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ అనేది చేస్తాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులలో ఉంటే ఇల్లు కొనేది ఉన్నా, జాగా కొనేది ఉన్నా, మీ బంధువులలో ఉంటే వాళ్ళకనేది ఈ వీడియో అనేది కొంచెం షేర్ చేయండి. మనం ఇక పూర్తి ఇంటి మొత్తం డీటెయిల్స్ అనేది చెప్పేద్దాం. ఇది వచ్చేసి మనకు రెండు వందల గజాల land, G plus one, Kallakunta colony, Nagadevata temple దగ్గర ఉంటుంది. ఇది వచ్చేసి కాళ్లకుంట కాలనీ అనేది మనం చూసుకున్నట్టయితే ముందట ఇంటి ముందటనైతే చెట్లు పెట్టుకున్నందుకైతే ఒకటి ఖాళీ ప్లేస్ అనేది మనకు ఉంచారు. లోపలికి మొత్తం ఎంటర్ అయిపోదాం, గేట్ తీసుకొని లోపలికైనా ఎంటర్ అయిపోదాం. మనకు కింద టైల్స్ వేసుకున్న, ఈ గోడకు టైల్స్ వేసుకున్నా కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా కట్టాడు బిల్డర్ అనేది. బాగుంది ఇల్లు అయితే, మీరు చూస్తే మొత్తం అర్థమైపోతుంది ఎందుకు ఇంత బాగుందంటే. మొత్తం వచ్చేసి రెండు వందల గజాల ల్యాండ్ ఇది. బిల్డింగు కిందనేమో ఒక సింగిల్ బెడ్రూమ్తోని బాగుంది, హాలు కిచెను. మనం డోర్ చూసుకున్నట్టయితే మొత్తం డోర్ అయితే ఎంత అద్భుతంగా ఉందో చూడండి, టేకుతోని చేయించారు డోర్ అనేది. కింద డోర్ వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే బాగుంది ఇల్లు. ఇది వచ్చేసి ముందట హాలు, సింగ్ కింద జీ ప్లస్ వన్లో కింద ముందట హాలు, టీవీ పెట్టుకున్న కాస్ట్ సుధా బాగా చేశారు. ఇది కింద చిన్ననే కానీ మనకు సింగిల్ బెడ్రూమ్ కానీ కింద బాగుంది. ఇది మనకు మీద చూసుకున్నట్టయితే కలరింగ్ అయినా సరే, మీద ఫాల్ సీలింగ్ అయినా సరే డిజైన్తోని బాగా చేశారు. మనకి ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూము, కింద ఇది ఒక బెడ్రూము. మనకు చూసుకున్నట్టయితే బెడ్రూమ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనకు సెల్ఫులు సుధా చూడండి, సెల్ఫులు మనము రేపటి రోజు ఇట్లుంచుకున్నా పర్లేదు. మనం మీద ఫాల్ సీలింగ్ చూసుకోండి, ఫాల్ సీలింగ్ సుధా బాగుంది. ఇల్లు సుధా కింద బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్తోని బాగుంది. మనకు బాత్రూమ్ సుధా చూసుకోవచ్చు అండి. టాయిలెట్ అంతా బాగా బాగుంది. ఇది వచ్చేసి మన బాత్రూంలో టైల్స్ సుధా వెస్టర్న్ బాత్రూమ్ ఇది. కింద బాగుంది. మీద మనకు ఏమైనా సామాన్ పెట్టుకుందాం సుధా మీద ఖాళీ ప్లేస్ అనేది ఉంది. మనం ఇప్పుడు ఎదురుగా చూసుకున్నట్టయితే కిచెను. ఈ కిచెన్లోకి వెళ్ళిపోతామైతే కిచెన్ సుధా మనకు టైల్స్తోని అద్భుతంగా డిజైన్ చేశారు. ఇది చిన్న ఉంది, కింద సింగిల్గా వచ్చే సింగిల్ ఫ్యామిలీకి అయితే కింద బాగుంటుంది. దేవుని రూమ్ సుధా కిచెన్లోనే అద్భుతంగా డిజైన్ చేశారు.
అంత మంచిగా ఉంది. మనం ఇంకా మీదకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఇక బాగుంది. మనకు బయట సుత ఒక బాత్రూమ్ సుత ప్రొవైడ్ చేశారు, పబ్లిక్ బాత్రూమ్ లెక్క. అలా చుట్టాలు గిట్లా వచ్చినప్పుడు ఉండేందుకు సుత మనకు బాగుంటుంది బయట బాత్రూమ్ అనేది. చూడండి, ఈ సుత బాత్రూమ్ అనేది టైల్స్ అనేది బాగా చేశారు వీళ్ళు. ఎక్కడ కాంప్రమైజ్ అనేది ఎక్కడ అనేది కాలే. ఎందుకంటే కొనేటోళ్ళు బాగుండాలి, మనం ఇంట్లో కట్టుకున్నట్టే వాళ్ళకు సుధా బాగుండాలి. మళ్ళీ ఒక రూపాయి సుధా దీనికి ఎక్కువ ఖర్చు పెట్టద్దని చెప్పి బాగా అనేది బాగా అద్భుతంగా చేశారు. మనకు మెట్లు చూసుకున్నా కానీ చూడండి ఎంత మెట్లు రైలింగ్తోని, పక్కకు రైలింగ్తోని చిన్నపిల్లలు ఎక్కినా కానీ ఏమి ఇబ్బంది లేకుండా రైలింగ్, కింద మనకు టైల్స్ చూసినా కానీ మార్బుల్స్ చూసుకున్నా కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా. ఇదంతా చూసేది మనకు చుట్టూ చూసేది అంటే కాళ్లకుంట కాలనీ బాగుంది. చుట్టుపక్కల ఇండ్లు అనేటివి ఇది మనకు చూస్తే అర్థమైపోతుంది. ఇది మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే మనకు డెబ్బై రెండు లక్షలు చెప్తున్నాను. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు, ఎందుకంటే అంత బాగుంది కట్టేందుకు. మీరు ముందర చూసుకున్నా కానీ ఎంత మంచిగా ఉందో. ఇక్కడ మెయిన్కు లోపలికి ఎంటర్ అవుతున్నా కానీ మనకు టీ పెట్టుకున్నాక ఆర్చ్ అనేది సుధా అద్భుతంగా డిజైనింగ్ అనేది అద్భుతంగా చేశారు. మీద ఫాల్ సీలింగ్ చూసుకున్నా కానీ కలరింగ్తోనైనా సరే లైట్లు అయినా సరే, మీరు డైరెక్ట్ ఇల్లు తీసుకున్న వాళ్ళు డైరెక్ట్ ఇంట్లోకి వచ్చి ఏం లేదు, ఫ్యాన్స్ మన సామాన్ తీసుకొని డైరెక్ట్ ఇంట్లోకు మనం ఇంట్లోకి పాలు అనేది వంగించుకోవచ్చు. అంత బాగుంది ఇల్లు. మళ్ళీ ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. మీరు పెట్టాల్సిన మళ్ళీ దేనికైనా ఉంటే బెడ్రూమ్లలో కబోర్డ్స్ చేయించుకున్నందుకు తప్ప మీకు దేనికి ఇలా రూపాయి ఖర్చు అనేది లేదు. ఎందుకంటే కబోర్డ్స్ అనేది ఎవరు నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్స్ బాగుంది చూడండి. మనకు చెప్పాను కదా మీకు బెడ్రూమ్ వచ్చేసి మంచిగా ఎక్కువ ప్లేసెస్తోని బాగుంది బెడ్రూమ్. ఇలా కలరింగ్ అయినా చూసుకోండి, డిజైన్ అయినా తీసుకోండి, మనకు ఫాల్ సీలింగ్ అయినా చూడండి. మనకు బెడ్రూమ్ సుధా బెడ్రూమ్లో సుధా మనకు రెండు బెడ్రూమ్లలో సుధా అటాచ్ బాత్రూమే. ఇలా సుధా బాత్రూమ్ చూడండి మంచిగా పెద్దగా ఉంది. బాత్రూమ్ వచ్చేసి మనకు టైల్స్తోనే వెస్టర్న్ బాత్రూమ్. మీకు నచ్చుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇంకో బెడ్రూమ్ సుధా చూస్తాం. ఇది మనకు మొత్తం రెండు వందల గజాల ల్యాండు. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి డెబ్బై రెండు లక్షలు అని చెప్తుండు. డెబ్బై రెండు లక్షలు సుధా ఫిక్స్ అని ఏం లేదు, అది సుధా తక్కువనే అనిపిస్తుంది ఈ ఇల్లు చూసినాక. ఎందుకంటే అంత అద్భుతంగా అనేది ఉంది ఇల్లు. మనకు రోడ్ మెయిన్ రోడ్ నుంచి ఈ ఇంటికాడికి హండ్రెడ్ మీటర్స్ సుధా ఉంటుంది, అంత బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇందులో సుధా అటాచ్ బాత్రూమ్తోని వెస్టర్న్ బాత్రూమ్స్ సుధా ఇల్లు సుధా టైల్స్ అయినా సరే మనకు నల్లలైనా సరే నల్లల సుధా వాళ్ళు ఎందులో కాంప్రమైజ్ అనేది ఎందులో సుధా కాంప్రమైజ్ అనేది కాలే. ఎందుకంటే మనం ఎట్లుంటామో కొనేటోళ్ళు సుత అంత బాగుండాలని చెప్పి వాళ్ళు చూసుకున్నారు. మనం ఇప్పుడు దేవుని రూమ్ సుధా ఉంచగలుగుతాం. దేవుని రూమ్ సుధా సపరేట్గా ఏమి ఇబ్బంది లేకుండా వాళ్ళ సుధా మన దేవుని రూమ్ సుధా సపరేట్గా మంచిగా ఉంది. దేవుని రూము ఇద్దరు బట్టి మంచిగా కూర్చునేటట్టు ఉండి బాగుంది దేవుని రూమ్. చూసుకొని మీరు దేవుని రూమ్ సుధా టైల్స్ అనేది అద్భుతంగా అంటే అంత అద్భుతంగా పెట్టారు వినాయకునితోని. చూడండి మీకు ఇందులో అనేది మనం రూపాయి బిల్ అనేది మనం పెట్టాల్సిన అవసరం ఏం లేదు. మీరు డైరెక్ట్ వచ్చి పాలు పొంగించుకుని తప్ప ఏం లేదు, ఫ్యాన్లు పిడేసుకుని తప్ప. అంతకు మించి ఇంట్లో రూపాయి బిల్లు అనేది ఖర్చు అనేది ఏం లేదు. ఎందుకు ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం ఉంది. మీకు ఇల్లు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ మీద ఇస్తా డిస్క్రిప్షన్లో, మీరు నాకు వాట్సాప్లో కాల్ చేయండి, మెసేజ్ చేసినా పర్లేదు, నేను డైరెక్ట్ వచ్చి మీకు ఇల్లు అనేది ఎక్కడ ఉందనేది చూస్తా. అంత బాగుంది. ఇది వచ్చేసి మరొక కిచెన్. మీద మనకు కిచెన్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నల్లలైనా చూసుకొని మన కిచెన్లో టైల్స్ అయినా చూసుకొని ఈ బిల్డర్ అనేది ఒక్క రూపాయి సుత ఎక్కడ కాంప్రమైజ్ అనేది అసలుకే కాలే. ఎందుకంటే అంత ఎవరైనా సరే మనం తీసుకున్నా సరే వేరే వాళ్ళు తీసుకున్నా బాగుండాలని చెప్పి ఉంది. ఎందులో అయినా సరే మనం కబోర్డ్స్ చేసుకుంటే బాగుంటుంది. ఈ కలర్ అయినా సరే మనకు వాళ్ళు ప్రతి ఒక్క డిజైన్తోని బాగుంది ఇల్లు. మనకు డిజైన్ అయినా ఏదైనా కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది. మీకు ఇట్లా ఇల్లు నచ్చినట్టయితే వాళ్ళు తక్కువ అంటే తక్కువ రేట్ చెప్తారు, డెబ్బై రెండు లక్షలే కావ కేవలం. ఎందుకు ఇది మనకు రోడ్ నుంచనే మీకు మళ్ళీ కిందికి పోయినాక చూస్తాను నేను రోడ్ నుంచి ఎంత దగ్గర ఉంటుందో అంత దగ్గర ఉంటుంది. ఇది నాగదేవత గుడి నుంచి మనం రూరల్ పోలీస్ స్టేషన్ పోగా ఈ బిల్డింగ్ అనేది ఉంటుంది. ధర్మకాంట అని ఉంటుంది, దానికి ఆపోజిట్. ఇది వచ్చేసి ఇంకో బాత్రూము, ఇంకో బాత్రూమ్ బయట మనకు పబ్లిక్ బాత్రూమ్ లెక్క. ఇందులో సుత మనకు కాంప్రమైజ్ అనేది ఎక్కడ లేదు. చూడండి ఎంత క్లీన్గా ఎంత మంచిగా టైల్స్ ఎంత బాగుందో. మనకు బయట సుధా బట్టలు పిండుకుందాం సుధా మనకు అంత అద్భుతంగా నల్లలు అయినా సరే ఏదైనా సరే అంత బాగా చేశారు. ఇది వచ్చేసి మనకు నాగదేవత గుడి నుంచి రూరల్ పోలీస్ స్టేషన్ పోగా ఉంటుంది. ఇది ధర్మ కాంటా అని ఉంటుంది. ఆడ ఒక బండల షాప్ అని ఉంటుంది, దానికి ఆపోజిట్ అనేది బిల్డింగ్ అనేది ఉంటుంది. మీకు కిందకు పోయినాక నేను మొత్తం మళ్ళీ ఒకసారి చూస్తా, ఎందుకంటే రోడ్ నుంచి మనకు ఎంత దగ్గర అంటే అంత దగ్గర బాగుంది బిల్డింగ్ వచ్చేసి మనకు అద్భుతంగా అంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మీకు ఇట్లే ఇట్లే ఏమన్నా ఇల్లు అయినా సరే, అగ్రికల్చర్ అయినా సరే, ఓపెన్ ఫ్లాట్ అయినా సరే ప్రమోషన్ చేయించుకోవాలంటే మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ అనేది చేస్తాం. మీరు చూడండి, అతి తక్కువ ధర అంటే అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ అనేది చేస్తాం. మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ ఇది వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మళ్ళీ కిందికి వెళ్ళినాక మొత్తం చూస్తా రోడ్ నుంచి ఎంత దగ్గర ఉంటుంది, ఎంత బాగుంటుంది అని మీకు అర్థమైపోతుంది. అంత అంటే అంత సూపర్ ఉంది బిల్డింగ్ వచ్చేసి, మీరు చూస్తే అర్థమైపోతుంది. ఇది వచ్చేసి మనకు మొత్తం కాళ్ళకుంట కాలనీ అంటారు దీన్ని.
రోడ్ నుంచి చాలా అంటే చాలా దగ్గర బిల్డింగ్. ఇక్కడ మనం బట్టలు పిండుకుందాం సరే ఏదైనా సరే అని బాగుంటుంది అద్భుతంగా. మనకు రోడ్ నుంచి చూస్తాం, వన్ సెకండ్ చూసేదంతా మనకు చుట్టుపక్కల ఇండ్లు, ఖాళీ ప్లేసు, మనకు పార్కింగ్ అయినా సరే ఏదైనా కానీ అద్భుతంగా కట్టారు. మీకు ఇది వచ్చేసి మనకు ముప్పై ఫీట్ల రోడ్డు. చూడండి రోడ్డుకి ఎంత దగ్గర ఉందంటే అంత దగ్గర ఉంది ఇది ముప్పై ఫీట్ల రోడ్డు నుంచి అని. చూడండి రోడ్డు మనకు ఎంత దగ్గర ఉందో, కేవలం ఒక హండ్రెడ్ మీటర్స్ ఉండదు. అది వచ్చేసి మొత్తం డబుల్ రోడ్డు. రోడ్ వచ్చేసి మనకు నాగదేవత గుడి నుంచి రూరల్ పోలీస్ స్టేషన్ పోయే రోడ్ ఇది. ముందర చూసుకున్నట్టయితే మనకు ధర్మా కాంటా అని ఉంటుంది, అది కనబడేది అదే. మనకు బాగుంది బిల్డింగ్ వచ్చేసి. ఈ వీడియో మొత్తం చూడండి. మీకు ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.